దాదాపు పన్నెండు పదిహేను లోపు మెడికల్ కాలేజీలు ఉంటే ఈయన
ఆపాలి ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, రద్దు చేయాలి చీకటి జీవోను వెంటనే, రద్దు చేయాలి చీకటి జీవోను వెంటనే, ఆపాలి పేద విద్యార్థులను ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే. Down down Chandrababu.
నడపాలి, ప్రభుత్వమే మెడికల్ కాలేజీ నడపాలి, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నడపాలి, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నడపాలి, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నడపాలి. చీకటి జీవోలు వెనక్కి తీసుకోవాలి. రాత్రి రాత్రి.
ప్రభుత్వం పరిస్థితి చూస్తుంటే పరిపాలనకు వచ్చిన దగ్గర నుండి పేద మధ్యతరగతి కుటుంబాలని ఎట్లా ఇబ్బంది పెడదాం, ఇంతకంటే మెరుగైన ఇబ్బంది ఏమన్నా ఉందా, అది వచ్చే నెల ట్రై చేద్దాం, ఇంతకంటే ఇంకేం మెరుగైంది ఉంది ఇంకో నెల పెడదాం అనే విధంగా వీళ్ళ పరిపాలన. అంటే మీరు మీరు గమనించినట్టయితే జులై సినిమాలో మన బ్రహ్మానందం గారు ఉంటారు. ఒకడేమో బెడ్ మీద పేషెంట్ పడుకుని ఉంటే స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఆన్ చేస్తాడు, స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఆన్ చేస్తాడు. అట్టాగా కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాలను అట్టాగే స్విచ్ ఆఫ్ ఆన్ అన్నట్టు ఫస్ట్ రాగానే ఫీజు రియంబర్స్మెంట్ లెగ్గొట్టి స్టూడెంట్స్కి ఎట్లా మనం ముందరకెళ్ళాలనే విధంగా ఆలోచన లే లేని విధంగా చేసి చాలామంది సర్టిఫికేట్ తెచ్చుకోవాలో తెలియదు, ఫీజు డబ్బులు ఎట్లా కట్టాలో తెలియక చదువు మానేసిన విద్యార్థులు కోకొల్లలు. అలాగే ప్రతిదీ మీరు చూసుకుంటూ వస్తే వీళ్ళు ఫ్రీ బస్సు పిచ్చితనంగా ఎట్టబడితే నచ్చిన విధంగా పెడతాం వల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతులు యూరియా లేక ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అభం శుభం తెలియని ఇంటర్ దాటి నేను డాక్టర్ చదువుకోవాలి, నా కుటుంబీకులు పేద మధ్యతరగతి కుటుంబాలు అయినా కూడా నేను డాక్టర్ చదువుకోవాలని కలలు కన్నా ఆ పిల్లల ఆశల్ని అడియాసలు చేస్తూ ఈరోజు రాత్రికి రాత్రి ఒక జీవో ఇచ్చి పదిహేడు మెడికల్ కాలేజీల్ని నిర్వీర్యం చేయడానికి మొదట మొదట విడత పదంట, తర్వాత విడత ఏడు ఏడు కాలేజీల్ని నిర్వీర్యం చేస్తారు. అసలు పోనీ నీ హయాంలో నువ్వు కట్టిని నువ్వేమన్నా చేస్తే ఒక అర్థం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ అయింది పదిహేడు మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకునే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, తర్వాత మిగిలిన ఏదైతే పన్నెండు మెడికల్ కాలేజీలు వర్క్ జరుగుతుంది ఆల్మోస్ట్ అయిపోతున్నాయి అయ్యి జగన్ గారి హయాంలో జరిగితే వాటిని ఈరోజు నువ్వు రాత్రికి రాత్రి జీవో తెచ్చి వాటిని ప్రైవేటైజ్ చేస్తావా? కొద్దిగా ఆలోచన ఉందా? ఒక మామూలు మధ్యతరగతి తండ్రి ఒక ప్రైవేట్ కాలేజీలో మెడికల్ సీటు కొనాలంటే ఈరోజు కోట్లతో కూడింది, కొనగలడా? పిల్లల్ని డాక్టర్ చేయాలనే కల, ఒక కూతురో కొడుకో నానా నేను డాక్టర్ చదువుతానంటే తన కుటుంబ పరిస్థితి బట్టి డాక్టర్ చేయగలడా?
ఈరోజు ప్రైవేటైజ్ చేస్తారా? పీ ఫోర్ పీ ఫోర్ అన్నారు. ఈరోజు మా కార్పొరేటర్లు ఒకళ్ళు అన్నారు, ఏమండి చంద్రబాబు గారు పీ ఫోర్ అన్నారు, పీ ఫోర్ అంటే ఇదే, పేదవాళ్ళని తీసుకెళ్ళి ధనవంతులకి అప్పచెప్తానన్నారుగా, అప్పచెప్పడం అంటే ఇదే అనుకుంటా అంటున్నారు. అంటే ఈరోజు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళందరినీ ప్రైవేటైజ్ చేస్తే డబ్బులన్నీ పోగేసి మళ్ళీ డబ్బున్న వాళ్ళకి ఇమ్మనా? పీ ఫోర్ అంటే ఇదేనా పీ ఫోర్ అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఇట్లాగే మీరు తీసుకుంటా పోతే దీన్ని ప్రైవేటైజ్ ఎలా చేస్తావో చూస్తాం. దీనికి నువ్వు స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే పేదవాళ్ళు బాగుండాలి, మధ్యతరగతి కుటుంబాలు బాగుండాలి, వాళ్ళకి చదువు అందాలనే ప్రతి ఒక్కళ్ళు కూడా మాతో పాటు కూర్చుంటారు. దీనికి నిరసన తెలియజేస్తాను.